టైం మీరు మాట్లాడారు, మేము రికార్డింగ్ చేయలేకపోయాము. సో ఈసారి మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ రికార్డింగ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను నేను. తల్లి అది రికార్డింగ్ చేయరా. దేవ్ గారు ప్లీజ్ welcome sir, Kurnool నుంచి దేవ్ గారు.
Sir, good evening everybody sir.
Good evening sir, welcome.
Sir, actual గా నాకున్న ప్రాబ్లం ఏంటంటే సార్, ఫిస్టులా ప్రాబ్లంతో నేను సఫర్ అవుతున్నాను sir.
Okay.
More than 15 years above నుంచి నేను సఫర్ అవుతున్నాను. సో హైదరాబాద్ లో చాలా పేరు మోసిన డాక్టర్స్ దగ్గర నేను మెడిసిన్స్ తీసుకోవడం జరిగింది సార్. అందులో ఒక Homeopathy doctor వచ్చేసి ఆయన he's retired principal, homeopathy medical college retired principal, చాలా సీనియర్ మోస్ట్ డాక్టరు.
Okay sir.
దాదాపు ఒక మోర్ దాన్ 5-6 ఇయర్స్ నేను వాడాను కానీ బట్ ఏ మాత్రం నాకు రిజల్ట్ లేదు సార్. అంటే ఏదో ఒక 10% 20% అట్లా కనిపించేది కానీ పూర్తిగా పోవడం అనేది జరగలేదు సార్. దాని తర్వాత నేను మళ్ళీ ఒక సీనియర్ మోస్ట్ ఎండి డాక్టర్ దగ్గర చూపించాను, న్యూ నల్లకుంట హైదరాబాదు.
Okay.
అక్కడ కూడా ఒక 4 ఇయర్స్ వరకు ఏమో వాడాను అప్రాక్సిమేట్ గా, నాకు ఎగ్జాక్ట్ గా చెప్పలేను కానీ బట్ అక్కడ కూడా నాకేం పెద్ద ఏదో 10-20% తప్ప రిజల్ట్ కనిపించలేదు సార్. దాని తర్వాత కూకట్పల్లిలో ఒక డాక్టర్ గారు ఉంటారు, హోమియోపతి డాక్టర్ గారు.
Okay.
అక్కడ లోపలికి వెళ్ళగానే కేసీఆర్ గారు, ఎన్టీ రామారావు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇట్లా వాళ్ళకు మెడిసిన్స్ ఇస్తున్న ఫొటోస్ ఇట్లాంటివన్నీ ఉంటాయి ఆయన దగ్గర. ఆయన దగ్గర అసలు టికెట్ దొరకడం కూడా కష్టము. చాలా కష్టపడి రికమెండేషన్ తో మొత్తానికి ఫైనల్ గా తీసుకున్నాను. అతని దగ్గర కూడా నేను చూయించుకున్నాను, వాడాను. బట్ అంతే, ఇక ఒక 20-30% వరకే నాకు రిజల్ట్ కనిపించింది కానీ బట్ నో యూజ్.
Okay.
ఇక సరే అని ఆయుర్వేదిక్ ను కూడా నేను ట్రై చేశాను సార్. ఆయుర్వేదిక్ ట్రై చేస్తే అంతా నాకు రివర్స్ అయింది సార్.
Okay.
నాకు రిజల్ట్ కనిపించలేదు. అంటే బాడీ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది. ఇక ఇంగ్లీష్ మెడిసిన్ దగ్గరికి వెళ్తే అప్పుడు ఆయన కిడ్నీ ప్రాబ్లం ఉందేమో నీకు చెక్ చేయాలని ఇట్లా వేరే ఇష్యూస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక అలోపతికి అంటే ఇంగ్లీష్ మెడిసిన్ కూడా నేను వాడాను కానీ బట్ ఇంగ్లీష్ మెడిసిన్ ద్వారా కూడా నాకు యూజ్ రాలేదు. ఇక ఫైనల్ గా English medicine వాళ్ళు ఏమన్నారంటే ఆపరేషన్ చేయాలని చెప్పారు సార్.
Sir.
సో ఆపరేషన్ కూడా దాదాపు 70-80% ఫెయిల్యూర్ జరుగుతుంది, దానివల్ల మీకు అడ్వర్స్ ఇష్యూస్ వస్తాయి. సో చాలా మంది ఆపరేషన్ వద్దండి అని సజెస్ట్ చేశారు. ఇక లాస్ట్ కు నాకు విరక్తి వచ్చేసి, అప్పటికే చాలా లక్షల రూపాయలు నేను స్పెండ్ చేశాను సార్. ఇక లాస్ట్ కు విరక్తి వచ్చేసి 17-18 ఇయర్స్ నుంచి ఇక ఈ సమస్య ఉంది, దీనికి ఒక సొల్యూషన్ లేదు, ఇంగ్లీష్ లో లేదు, హోమియోలో లేదు, ఇక దేంట్లో లేదు. ఇక ఏమైతే అయింది, ఇక మహా అంటే ఇప్పుడు ఎట్లా 50 దాటింది కాబట్టి పోతే పోతిమి, వచ్చి నష్టమేం లేదు ఇక అని మెంటల్ గా ట్యూన్ అయి ఉన్నాను సార్ యాక్చువల్ గా.
ట్యూన్ అయి ఉన్న తర్వాత ఇందాక మీరు ల్యాప్టాప్ లో చూపించిన ఒక క్యాన్సర్ పేషెంట్ చాలా పెద్ద గడ్డ అది చూశాను. సో అతనికి మీరు ఆ మెడిసిన్స్ మన BioCellix ఇవ్వడం ద్వారా అంత పెద్ద గడ్డ కూడా కరిగిపోయి అతనికి హీల్ అవ్వడం చూస్తే నాకు కొంచెం షాకింగ్ అనిపించింది. అరే ఇది ఒక్కసారి ట్రై చేస్తే తప్పేం లేదు కదా, అందులో ఇక వరల్డ్ లో ఉన్న టాప్ టెక్నాలజీ సెల్యులార్ టెక్నాలజీ అనేది, సో స్టెమ్ సెల్ అనేది. సో చివరిగా ఏదో ఒక ఆశ, ఓ ప్రయత్నం చేయడంలో తప్పలేదు కదా అన్న ఒక ఉద్దేశంతో అప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ చేశాను సార్. సో మీ దగ్గర నుంచి ఇనిషియల్ గా ఒక 2 ప్యాకెట్స్ తెప్పించుకున్నాను, ఫస్ట్ ట్రైల్ వేద్దామని. సో నాకు ఒక ప్యాకెట్ వాడిన తర్వాత 30 డేస్ లోనే దాదాపు 70% రిజల్ట్ వచ్చేసింది సార్. అసలు నాకు షాకింగ్ గా ఉంది అసలు. అసలు ఇది ఏంటి అనేది కూడా ఇక నాకు షాకింగ్ గా ఉంది సార్. అంటే ఇక నా ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అంటే ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్కి వచ్చాను ఇక నేను. అంటే దీన్ని మనము ప్రమోట్ చేయగలము, దీంట్లో సత్తా ఉందనేది నాకు అర్థమైంది సార్. ఒకటి. రెండవది, ఇది తీసుకోవడానికి ముఖ్య కారణం కూడా ఏంటంటే మీ మీద నాకున్న నమ్మకం సార్. ఎందుకంటే మీకు చాలా, Yes sir, మీకు చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది వెల్నెస్ దీంట్లో, కాబట్టి అంత ఈజీగా మీరు టేకప్ చేయరు.
Thank you sir, thank you.
సో దీన్ని టేకప్ చేశారంటే దీని వెనకాల ఖచ్చితంగా మంచి అవుట్పుటే ఉంటుంది అన్న ఒక నమ్మకంతో నేను తీసుకోవడం జరిగింది sir. So really I'm very happy sir. నిన్న నేను మళ్ళీ ఆర్డర్ పెట్టాను, మా ఫ్రెండ్కి ఇచ్చాను సార్, ఇంకొక అతనికి ఇచ్చాను, హైదరాబాద్లో ఒకరికి ఇచ్చాను. నేను ఇంకొక బ్రాండ్ కూడా వేరే నాకు తెలిసిన క్యాన్సర్ పేషెంట్కి ఇచ్చాను సార్. ఇంకొక బ్రాండ్ అంటే బ్రాండ్ నేమ్ నేను చెప్పడం లేదు కానీ, బట్ వాళ్ళకి ఏం హీల్ అవ్వలేదు సార్, చనిపోయారు క్యాన్సర్ పేషెంట్.
అయ్యో.
అంటే నాకు ఇప్పుడు బాధ అనిపిస్తుంది, BioCellix ఇచ్చింటే కనీసం కొన్ని రోజులు బ్రతికేదేమో కదా అన్న బాధ నాకు. క్యాన్సర్ పేషెంట్ సార్ ఆమె కూడా. అంటే బహుశా నేనేమన్నా అది తప్పుగా ఇవ్వడమును బట్టి త్వరగా పోయింది అన్న ఒక బాధ అది నన్ను ఇబ్బంది పెడుతుంది. ఏదేమైనప్పటికీ I suggest sir seriously, అంటే ఒక హోప్ లేని నాకు ఒక హోప్ అనేది క్రియేట్ చేసింది సార్ ఈ BioCellix. సో నాకైతే స్ట్రాంగ్ డిటర్మినేషన్, స్ట్రాంగ్ నమ్మకం అయితే వచ్చేసింది సార్. దీని ద్వారా నేను ఖచ్చితంగా ఈ సమస్య నుంచి బయటపడగలను అని 100కి 200% నమ్మకం వచ్చింది sir. So I strongly recommend this product for everybody sir, for everybody. ఇది మిస్ అయ్యారంటే ఇక వాళ్ళు జీవితంలో నిజంగా కోల్పోయినట్టే సార్, వాళ్ళు దురదృష్టవంతులని నేను చెప్తాను sir. So I thank you very much for your this one sir advice, and I thank BioCellix I thank the company and especially me service sir. On time మీరు సర్వీస్ చేయడం కానీ అన్ని నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, we are very happy and we are very proud. మీలాంటి లీడర్ దగ్గర ఉండడం కూడా మేము we feel very happy sir. Thank you sir. Thank you sir.
Thank you Dev garu, thank you very much. Thank you sir.
Thank you sir.
Such a wonderful result and me feedback కూడా. సో ఇంకా ఎవరైనా వచ్చి వాలంటీర్గా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు my dear friends regarding product results. లేదు మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కానీ అడగండి, అవి కూడా మనం క్లారిఫై చేసుకుందాం. బట్ కొంచెం మీ ఆడియో క్లారిటీ ఉంటే నేను మీకు ఈజీగా క్లారిఫై ఒక ఇద్దరు ముగ్గురు అండి, ఇద్దరు ముగ్గురు, మరీ ఎక్కువైనా టైం చాలా అయింది. ఏదైనా క్వశ్చన్ రిగార్డింగ్ ప్రోడక్ట్ పరంగా.
Good evening sir.
Sir good evening sir, good evening. ఎవరు?
I'm SK Mohan from Bangarupalem.
Yes sir, please sir.
ఇప్పుడు మార్నింగ్ వచ్చి ఎంటీ స్టమక్ బాగుంటుంది. మనము 4 o'clock 5 o'clock లేస్తాం కాబట్టి అట్లే వన్ సాచెట్ యూస్ చేసి ఈవినింగ్ వాడకుండా, అంటే per day one packet at a time వేసుకోవచ్చా?
అంటే మీరు ఏ మెడికేషన్ మీద డిపెండ్ అవ్వకుండా ఉంటే కనుక డైరెక్ట్ వన్ సాచెట్ తీసుకోవచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మీరు ఏదైనా డ్రగ్ మీద డిపెండ్ అయ్యి ఉంటే గనక బెటర్ ఏంటి అని అంటే హాఫ్ సాచెతో మొదలుపెట్టి వన్ సాచెలో కూడా వెళ్ళొచ్చండి. అంటే మీరు ఒక 1 or 2 days వేశారు సార్ వన్ సాచే, మీ బాడీ కంఫర్ట్గానే ఉంది, then మీరు హ్యాపీగా కంటిన్యూ చేసేయచ్చు.
అట్లేం వేయలేదు, డయాబెటిక్ టాబ్లెట్స్ వాడుతున్నాం సార్, దానివల్ల.
సో మీరు ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది మొదలు పెట్టండి BioCellix?
10 days అవుతాం సార్.
హాఫ్ సాచే తీసుకుంటున్నారా?
హాఫ్ ఒక సాచెట్ కట్ చేసి నేను ఒక హాఫ్, మా మిస్సెస్ ఒక హాఫ్ వేసుకుంటాం.
ఓకే.